Hello friends, welcome back to miwatech Telugu YouTube channel. ఇదివరకు వీడియోలో మనం ఐఓఎస్ ఎయిటీన్ పాయింట్ వన్ బీటాలో ప్రస్తుతం యాపిల్ యాపిల్ ఇంటెలిజెన్స్ని సిరితో అనుసంధానం చేసి మనకు అందించిన విషయాన్ని మనం వీడియోలో చూసాం. మీ డెస్క్టాప్లో, మ్యాక్ డెస్క్టాప్లో అది macbook air అవ్వచ్చు, MacBook Pro అవ్వచ్చు, MacBook mini, Mac mini అవ్వచ్చు. వీటిలో ప్రస్తుతం మ్యాక్ ఓఎస్ సెకోయా నడుస్తుంది. కొత్తగా అప్డేట్ వచ్చింది, స్టేబుల్ వెర్షన్ ఇన్స్టాల్ అయింది, మ్యాక్ ఓఎస్ ఫిఫ్టీన్ సెకోయా. ఈ మ్యాక్ ఓఎస్ ఫిఫ్టీన్ సెకోయాలోనే ఫిఫ్టీన్ పాయింట్ వన్ అని చెప్పేసి ప్రస్తుతం బీటా టెస్టర్లకి అందుబాటులో ఉంది. ఆ బీటా ప్రోగ్రాంలో యాపిల్ ఇంటెలిజెన్స్ని మనకి ఇన్సర్ట్ చేసి apple intelligence features మనకి ప్రైమరీగా అందిస్తున్నారు. ఈ వీడియోలో ప్రత్యేకించి ఈ బీటా అప్డేట్ ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకోవాలి, మనం బీటాకి ఏ విధంగా అప్డేట్ అవ్వాలి అనే విషయాన్ని మనం ముందుగా చూద్దాం. ముందుగా మీరు మీ బ్రౌజర్లోకి వెళ్ళండి. మీరు ఏ బ్రౌజర్ డిఫాల్ట్గా వాడుతుంటారో ఆ బ్రౌజర్లోకి వెళ్ళండి. ఆ బ్రౌజర్లోకి వెళ్ళిన తర్వాత యాపిల్ బీటా ప్రోగ్రామ్ కోసం సెర్చ్ చేయండి. Apple beta pro Mac Apple beta program అని యాపిల్ బీటా ప్రోగ్రామ్ సెర్చ్ చేస్తే అక్కడ మనకి యాపిల్ బీటా ప్రోగ్రామ్ వెబ్సైట్లోకి మనం వెళ్తాం. మనం ఐఓఎస్ కాకుండా మనం మ్యాక్ ఓఎస్ సెకోయాని మనం బీటా టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి దాని మీద మనం క్లిక్ చేయాలి. అంతకన్నా ముందు మీరు ఏం చేయండి అంటే బ్యాక్కి వెళ్ళి సైన్ ఇన్ అవ్వండి. మీ యాపిల్ ఐడిని వేసి మీ యాపిల్ ఐడి తోటి మీకు ఈ బీటా ప్రోగ్రాంలో సైన్ ఇన్ అవ్వాలి. మనం ఈ విధంగా మన బీటా ప్రోగ్రాంలోకి లాగిన్ అవుతాము. ఈ లిస్ట్లో మనం ఐఓఎస్ కాకుండా మ్యాక్ ఓఎస్ని సెలెక్ట్ చేసుకుని కొంచెం స్క్రోల్ అప్ చేసుకుంటే ఇక్కడ ఈ పేజ్లో మనకి మ్యాక్ ఓఎస్ బీటా ప్రోగ్రామ్ సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ మనకు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఎన్రోల్ డివైసెస్ దగ్గర మనం క్లిక్ చేసినట్లయితే బీటా ప్రోగ్రాంలో మనం ఇప్పుడు జాయిన్ అయినట్లు లెక్క. ఇక్కడ జాయిన్ బీటా ప్రోగ్రామ్ అని ఆల్రెడీ ఒక బటన్ ఎందుకు కనిపించట్లేదు అంటే నేను ఆల్రెడీ జాయిన్ అయిన ఉన్నా జాయిన్ అయి ఉన్నాను కాబట్టి మనకి కనిపించట్లేదు. ఇక్కడ మనకి ఏంటంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. బ్యాకప్ your Mac అంటే ఒకవేళ మనం ఇన్స్టాల్ చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మన డాటా లాస్ అవ్వకుండా మ్యాక్ను బ్యాకప్ చేసుకోమన్నారు. అలాగే బీటా ప్రోగ్రామ్స్ని మన సాఫ్ట్వేర్ అప్డేట్ సెక్షన్లో జనరల్లోకి వెళ్ళి సాఫ్ట్వేర్ అప్డేట్ సెక్షన్లోకి వెళ్ళినప్పుడు బీటా ప్రోగ్రామ్స్ని మనం బీటా ప్రోగ్రామ్ని ఆన్ చేసుకోవాలి. అది కూడా ఎలాగో చూపిస్తాను. ఇవి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని అప్పుడు మనం ఓపెన్ సాఫ్ట్వేర్ అప్డేట్స్ అని ఇక్కడి నుంచైనా డైరెక్ట్గా వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడ మనకి సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ జనరల్ ఆప్షన్ మీద ట్యాప్ చేసినప్పుడు, క్లిక్ చేసినప్పుడు సాఫ్ట్వేర్ అప్డేట్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ మనకి బీటా అప్డేట్స్ని మనం ఆఫ్ చేసుకున్నాం. ఈ బీటా అప్డేట్స్ని మనం ఆన్ చేసుకోవాలి. బీటా అప్డేట్స్ మీద మనం ఒకసారి క్లిక్ చేస్తే ఇక్కడ మనం బీటా అప్డేట్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ బీటా అప్డేట్స్ ఆఫ్ అయి ఉన్నాయి. దీన్ని మనం macOS sequo Mac O S Sequoia public beta అని టెస్ట్ సెలెక్ట్ చేసుకుని ఓకే చేస్తే మన సిస్టంలోకి అప్డేట్స్ వచ్చి చేరతాయి. ఇందాక మనం బీటా ప్రోగ్రాంలో ఎన్రోల్ అయ్యాం కదా, అప్పుడు మంది కూడా బీటా ప్రోగ్రామ్ లిస్టులో యాడ్ అవుతుంది. యాడ్ అయిన వెంటనే అది మనకి సాఫ్ట్వేర్ అప్డేట్ రూపంలో వస్తుంది. ఇక్కడ మనం చెకింగ్ అప్డేట్స్, మనం ఎప్పుడైతే బీటా ప్రోగ్రాంలో జాయిన్ అయ్యామో, సెకోయా పబ్లిక్ బీటా ప్రోగ్రాంలో జాయిన్ అయ్యామో, ఇక్కడ అప్డేట్స్ చెక్ అవుతున్నాయి. ఈ చెకింగ్ అప్డేట్స్ అయిన తర్వాత ఆ అప్డేట్స్ ఉంటే మనకి నోటిఫై చేస్తుంది. మనం చెక్ చేసుకున్న తర్వాత వెంటనే Mac Sequoia pub fifteen point one beta two మనకి ఇన్స్టలేషన్కి సిద్ధంగా ఉంది. ఇక్కడ మనం అప్డేట్ now అని చెప్పేసి మనం క్లిక్ చేసిన వెంటనే ఇది డౌన్లోడ్ అవుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం అగ్రీ చేసేసి ఇక్కడ మన డెస్క్టాప్ యొక్క పాస్కి ఇచ్చేస్తే డౌన్లోడ్ స్టా డౌన్లోడ్ స్టార్ట్ అవుతుంది. మొత్తం సాఫ్ట్వేర్ సైజ్ వచ్చేసి fifteen point four one G B ఉంది. ఇంకా ఎనిమిది నిమిషాలు మనకి ఇంకా రిమైనింగ్ ఉందని చెప్పేసి ఏందో చెప్తుంది కదా. ఇది డౌన్లోడ్ అయిన తర్వాత సాఫ్ట్వేర్ కూడా ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవ్వడం పూర్తయింది. ఇప్పుడు ఈ ఫైల్స్ మన సిస్టంలోకి ఇన్స్టాల్ అవుతున్నాయి. మన సిస్టమ్ రీబూట్ అయ్యే కన్నా ముందు ఈ ఫైల్స్ వాటి యొక్క ప్లేసుల్లో ఇవి ఈ ఫైల్స్ని మన సిస్టమ్ని ప్రాసెస్ చేసుకుని ఆ తర్వాత రీబూట్ అవుతుంది. ఇక్కడ ఈ డౌన్లోడ్ ప్రాసెస్ అంతా కూడా ఇన్స్టాలింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం సిస్టమ్ని రీస్టార్ట్ చేయాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ సిస్టమ్ని ఇక్కడ మనం క్లిక్ చేసి రీస్టార్ట్ చేస్తే అప్పుడు మన సిస్టమ్ రీబూట్ అయ్యి మనకి సాఫ్ట్వేర్ రెడీగా ఉంటుందన్నమాట. ఇన్స్టాల్ అయ్యి రెడీ అయిన తర్వాత మనకు కొన్ని ఆన్ స్క్రీన్ ప్రొసీజర్స్ ఉంటాయి, వాటిని మనం కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. తర్వాత మనకి ఇక్కడ ఫీడ్బ్యాక్ అసిస్టెంట్ అని ఉంటుంది. ఇది ఫీడ్బ్యాక్ అసిస్టెంట్ని మనం మన గూగుల్ మన యాపిల్ ఐడి తోటి లాగిన్ అవ్వాలి. ఎందుకంటే మనం బీటా ప్రోగ్రాంలో ఉన్నాం కాబట్టి ఆ బీటా ప్రోగ్రాంలో ఇచ్చేటువంటి సజెషన్స్ మన బగ్స్ని ఏమైనా వాళ్ళ దృష్టికి తీసుకురావాలంటే మనం ఇక్కడ మన యాపిల్ ఐడితో మనం లాగిన్ అయ్యి ఇలాగా మనం లాగిన్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఒకవేళ ఏమైనా ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ అనే యాప్ నుంచి మనకు కావాల్సినటువంటి ఫీడ్బ్యాక్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఏదైనా బగ్ని దీంట్లో కనిపెట్టినట్లయితే దాన్ని, లేదంటే ఏదైనా ప్రాబ్లమ్ని మీరు కనిపెట్టినట్లయితే దాన్ని మీరు యాపిల్కి రిపోర్ట్ చేయొచ్చు. దాన్ని నెక్స్ట్ అప్డేట్స్లో దాన్ని అది వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ అయి ఉంటే కనుక, అది వ్యాలిడ్ ప్రాబ్లం అయి ఉంటే కనుక నెక్స్ట్ అప్డేట్లో వాళ్ళు మీకు దాన్ని కరెక్ట్ చేసి రానున్న అప్డేట్స్లో వాటిని రైట్ చేసి మనకి అందించడం జరుగుతుంది. ఈ విధంగా మనం మ్యాక్ ఓఎస్ ఫిఫ్టీన్ సెకోయాని ఫిఫ్టీన్ పాయింట్ వన్ సెకోయాని బీటా రూపంలో ఇన్స్టాల్ చేసుకోవాలి. మనం ఎందుకు బీటా ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నాము అంటే మనకి apple intelligence అనేటువంటి ఫీచర్స్ బీటా ప్రోగ్రాంలో Apple Sequoia fifteen point one బీటాలో మనకు అందిస్తున్నారు ప్రాక్టికల్గా. తర్వాత తర్వాత వచ్చే అప్డేట్స్లో మనకి మరిన్ని ఫ్యూచర్స్ అంటే fifteen point two, fifteen point three ఇట్లాగా అప్డేట్స్ వస్తాయి. వాటిలో మరిన్ని ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి ఫ్యూచర్స్ వస్తాయి. దీని తర్వాత వీడియోలో నేను మీకు యాపిల్ ఇంటెలిజెన్స్ని మ్యాక్లో ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఎలా డ్రాఫ్ట్ చేసుకోవచ్చు, అది ఏ ఏ సెక్షన్స్లో మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు అనే విషయాన్ని నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతం మనం బీటా ప్రోగ్రామ్ని ఫిఫ్టీన్ పాయింట్ వన్ సెకోయా బీటాని ఇన్స్టాల్ చేసుకుని రెడీగా ఉన్నాం. ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఒకసారి సిస్టంలోకి వెళదాం. సిస్టంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ అబౌట్ సెక్షన్లోకి మనం చూసినట్లయితే ఇక్కడ మనకి సాఫ్ట్వేర్ యొక్క వెర్షన్ని మనం తెలుసుకోవచ్చు. Mac O S Sequoia version fifteen point one beta. దీని బిల్డ్ నేమ్ ఏంటంటే twenty twenty four B five zero double five E. ఈ బిల్డ్ తోటి మనకి beta program Sequoia version beta fifteen point one beta program install చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టెక్నికల్ ట్యూటోరియల్స్ మీకు నేరుగా అందాలంటే సబ్స్క్రిప్షన్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. తెలుగు ప్రేక్షకులు ఎంతోమంది తెలుగు యూట్యూబర్స్ని ప్రోత్సహించారు. అదే అదేవిధంగా నా ఛానల్ని కూడా ప్రోత్సహించాలని ఆకాంక్షిస్తూ జై హింద్, జై భారత్.